హాయ్ గైస్, ఈరోజు వీడియో ఏంటి అంటే మీరు తమ్నైల్లో చూసే ఉంటారు కదా, నా ఛానల్కి ఫార్టీ వన్ కే subscribers ఉన్నారు, monitisation అవ్వలేదు. నేను చేసిన mistekes ఏంటి ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే నేను చేసిన mistekes యూట్యూబ్ ఎవరైతే యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నారో వాళ్ళు చేయకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో ఒక ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఛానల్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుందండి. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చాలా ఇంట్రెస్ట్ ఉండే. ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేయగానే నేను షార్ట్ వీడియోస్ అనేవి బాగా పోస్ట్ చేశాను అనమాట. డైలీ ఒక టూ షార్ట్ వీడియోస్ అనేవి పోస్ట్ చేశాను. అలా కంటిన్యూగా టూ మంత్స్ వరకు షార్ట్ వీడియోస్ అనేవి పోస్ట్ చేశాను అనమాట. లాంగ్ వీడియోస్ మంత్లీ ఒకటి అలా పోస్ట్ చేశాను. ఎందుకంటే అప్పటికి ఏమంటారు స్టాండ్ లేదు, ఫోన్ మనమే పట్టుకొని హ్యాండిల్ చేయాలి అంటే నాకు అవ్వక నేను లాంగ్ వీడియోస్ అనేవి ఎక్కువగా చేయలేకపోయాను. మంత్లీ ఒక లాంగ్ వీడియో అయితే చేశాను. అయితే నేను ఇలా ఏంటంటే ఒక త్రీ మంత్స్ ఫోర్ ఒక ఫైవ్ మంత్స్ వరకు అయితే షార్ట్ వీడియోసే ఎక్కువగా చేసేదాన్ని. లాంగ్ వీడియోస్ చాలా తక్కువ. ఈ ఫైవ్ మంత్స్లో ఒక త్రీ ఫోర్ వీడియోసే ఉండేవి అనమాట లాంగ్ వీడియోస్. నాకు subscribers పెరగడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే షార్ట్ వీడియోసే అనమాట. సో ఇంకా నాకు monitisation ఎందుకు అవ్వలేదు అంటారా? నేను ఫైవ్ మంత్స్ వరకు కంటిన్యూగా యూట్యూబ్లో ఉన్న తర్వాత నేను వీడియోస్ అనేవి పెట్టడం మానేశాను పూర్తిగా. ఇంకా అసలు పూర్తిగా షార్ట్ వీడియోస్ కూడా పెట్టడం మానేశాను. అలా అసలు యూట్యూబ్లో రెగ్యులర్ కానీ ఒక సిక్స్ మంత్స్ వరకు వీడియోస్ పెట్టలేదు. తర్వాత మళ్ళీ అలా ఏంటి అంటే ఒక మళ్ళీ ఫైవ్ మంత్స్ తర్వాత వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను. మళ్ళీ షార్ట్ వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను. తర్వాత లాంగ్ వీడియోస్ కూడా మంత్లీ వన్స్ సేమ్ రిపీటెడ్గా మంత్లీ ఒకటి అలా పెట్టేదాన్ని అనమాట. అలా మళ్ళీ ఒక మళ్ళీ అలా కొన్ని రోజులు చేసిన తర్వాత మళ్ళీ ఒక మధ్యలో ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అలా మళ్ళీ ఛానల్ని వదిలేశాను పెట్టడం. అయితే మళ్ళీ ఏం చేశాను, మళ్ళీ ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ పెట్టడం స్టార్ట్ చేశాను. అలాగే కంటిన్యూ చేశాను ఒక టూ ఇయర్స్ వరకు కూడా ఇలాగే మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ చేశాను అనమాట. ఇలా చేయడం వల్ల ఏమైంది అంటే మనని మన వీడియోస్ యూట్యూబ్ ఎప్పుడు రికమెండ్ చేస్తుంది అంటే మనం వీడియోస్ అనేవి రెగ్యులర్గా పోస్ట్ చేస్తేనే మన వీడియోస్ని యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది, వేరే వాళ్ళకి చూపిస్తుంది అన్నమాట. సో మనం పెట్టే వీడియోస్కి సబ్స్క్రై వ్యూస్ పెరగాలి అంటే మన వీడియోస్ని రికమెండ్ చేయాలి. అప్పుడు మనం ఏ మనం యూట్యూబ్ వీడియోస్ అనేవి యూట్యూబ్లో రెగ్యులర్గా ఉండాలన్నమాట. రెగ్యులర్గా కాకపోయినా వీక్లీ ఒక లాంగ్ వీడియో అయినా చేయాలి, షార్ట్ వీడియోస్ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే subscribers కోసం షార్ట్ వీడియోస్ అయితే బాగా యూజ్ అవుతాయి subscribers పెరగాలి అంటే. లాంగ్ వీడియోస్ ఎందుకు అంటే వాచ్ టైం, మనకి వాచ్ టైం కోసం లాంగ్ వీడియోస్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో నేను నాకు అప్పుడు నా ఛానల్కి వాచ్ టైం ఎంత ఉంది అంటే two thousand five hundred hours watch time ఉంది. అయితే two thousand five hundred hours watch time ఉన్న తర్వాత నేను వీడియోస్ అనేవి రెగ్యులర్గా చేస్తే నా వాచ్ టైం అనేది పెరిగేదేమో. నేనేం చేశానంటే అసలు పూర్తిగా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు ఛానల్కి వెళ్ళే చూడలేదన్నమాట, అంటే వీడియోసే పెట్టలేదు. అప్పుడు యూట్యూబ్ ఏం చేసింది, చిన్న చిన్నగా నా వాచ్ టైంని తగ్గిస్తూ వచ్చిందనమాట. అలా నా వాచ్ టైం పూర్తిగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా two thousand five hundred watch time hours ఉన్న నాకు చిన్న చిన్నగా తగ్గుకుంటా ఫైవ్ హండ్రెడ్కి పడిపోయింది. దాదాపు two thousand hours watch time తగ్గిపోయింది అనమాట. ఎందుకు తగ్గిపోయింది అంటే నేను వీడియోస్ అనేవి ఒక్కరోజు రెండు రోజులు వన్ మంత్ కాదు, దాదాపు ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు వీడియోస్ చేయకపోవడం వల్ల యూట్యూబ్ అనేది నా ఛానల్ని పట్టించుకోవడం మానేసింది. సో వీడియోస్ అనేవి వాచ్ టైం అనేది తగ్గిపోయిందనమాట. ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే నేను చాలా యూట్యూబ్స్ యూట్యూబ్లో చాలామంది చెప్తున్నారనమాట, నాకు వాచ్ టైం అనేది తగ్గిపోతుంది, ఎందుకు తగ్గిపోతుందో నాకు అర్థం కావట్లేదు అని చెప్తున్నారు. సో దానికి ఎగ్జాంపుల్ నేనే అనమాట. వీడియోస్ అనేవి రెగ్యులర్గా చేయకపోవడం వల్లనే మనకి, రెగ్యులర్గా కాదు టూ త్రీ మంత్స్ గ్యాప్ ఇస్తే ఖచ్చితంగా వాచ్ టైం అనేది తగ్గిపోతుందండి. సో మీరైతే ఆ మిస్టేక్ చేయొద్దు. నేను స్టార్టింగ్లో మంచిగా ఒక కన్సిస్టెన్సీగా ఉన్న నేను మధ్యలో ఆఫ్ చేశాను. ఒక సిక్స్టీ పర్సెంట్ యూట్యూబ్లో హండ్రెడ్కి సిక్స్టీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ చేసి మిగతా ఫార్టీ పర్సెంట్ దగ్గర ఆఫ్ చేశాను అనమాట. ఏ విషయంలో అయినా మనము లాస్ట్ వరకు వెళ్ళి ఆ చివర్లో వదిలేస్తాం కదా. సో నేను కూడా యూట్యూబ్లో ఫస్ట్ అలానే చేశాను. ఇప్పుడు ప్రజెంట్ వీడియోస్ అనేవి నేను రెగ్యులర్గా అంటే రోజు కాకపోయినా వీక్లీలో ఒక టూ త్రీ లాంగ్ వీడియోస్ అయినా చేస్తున్నాను. అయితే ఇప్పుడు ప్రజెంట్ నాకు ఛానల్కి ఉన్న వాచ్ టైం అవర్స్ ఎంత అంటే three thousand seven hundred change ఉందన్నమాట. సో ఇంకొక three hundred hours watch time వస్తే నా నేను కూడా ఫోర్ థౌజండ్ అవర్స్కి రీచ్ అయ్యేస్తాను. అలాగే monitisation కి కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట నేను. సో నేను ఈ మిస్టేక్స్ చేశాను, మీరు కూడా ఇలాంటి మిస్టేక్స్ చేయొద్దు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని మాత్రమే చేశాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి, నేను క్లియర్ చేస్తాను యూట్యూబ్కి సంబంధించి కూడా. So thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.